అధిపతి, అర్హత వయస్సు, విరమణ వయస్సు, పదవీకాలం. రాష్ట్రపతి ముప్పై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, పదవీకాలం ఐదు సంవత్సరములు. ఉపరాష్ట్రపతి ముప్పై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, పదవీకాలం ఐదు సంవత్సరములు. గవర్నర్ ముప్పై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, రాష్ట్రపతి అభీష్టం మేరకు ఆరు సంవత్సరములు. ప్రధానమంత్రి ఇరవై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, పదవీకాలం ఐదు సంవత్సరములు. లోక్సభ సభ్యుడు ఇరవై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, ఐదు సంవత్సరములు పదవీకాలం. రాజ్యసభ సభ్యుడు ముప్పై సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, పదవీకాలం ఆరు సంవత్సరములు. శాసనసభ సభ్యుడు ఇరవై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, పదవీకాలం ఐదు సంవత్సరములు. శాసన మండలి సభ్యుడు ముప్పై సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, ఆరు సంవత్సరములు పదవీకాలం. ముఖ్యమంత్రి ఇరవై ఐదు సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, ఐదు సంవత్సరములు పదవీకాలం. మున్సిపల్ చైర్మన్ ఇరవై ఒక్క సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, ఐదు సంవత్సరములు పదవీకాలం. సర్పంచ్ ఇరవై ఒక్క సంవత్సరములు, విరమణ వయస్సు లేదు, ఐదు సంవత్సరములు పదవీకాలం.